Telangana రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. మనకి తెలంగాణ రైతన్నలందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు తీపి కబురు రిలీజ్ చేయడం అయితే జరిగింది. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకి బడ్జెట్ డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. మనకి rythubarosa కింద ఈరోజు ఎకరానికి చొప్పున 6,000 రూపాయలు, మనకి రెండు సీజన్లకు కలుపుకొని 12,000 రూపాయలు rythubarosa కింద ఈరోజు ఇన్ని ఎకరాల వారి ఖాతాలలోనైతే మనకి rythubarosa డబ్బులు పంపిణీ చేస్తున్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి ఒక మంచి శుభవార్త అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక మనకి మార్చి 31 లోపు 5 ఎకరాల వారికి rythubarosa డబ్బులు పూర్తి స్థాయిలో 100% మనకి పంపిణీ చేస్తామన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏప్రిల్ అయిపోతున్నప్పటికీ కూడా మనకి ఇప్పటి వరకు ఆ rythubarosa డబ్బులు 5 ఎకరాల వరకు పూర్తిగానైతే ఇంకానైతే జమ చేయలేదని అయితే మనం ఇక్కడ తెలుసుకోవాల్సిందే చూస్తున్నాము. చాలామంది రైతన్నలు ఆందోళన అయితే చెందుతున్నారు. ఇక గడువు అనేది ముగిసింది, మాకు ఇంకా rythubarosa డబ్బులు అనేది పడలేవని చాలామంది రైతన్నలు ఆందోళనలు, అదేవిధంగా మనకి ఏదైతే అనుమానాలు అయితే వ్యక్తం చేయడం అయితే జరుగుతుంది. ఇక మనకి rythubarosaకు సంబంధించిన పూర్తి అప్డేట్ వివరాలు మనకి జనవరి 26వ తారీఖు నాడు హాలిడే కాబట్టి జనవరి 27వ తారీఖు నుంచి ఈ rythubarosa డబ్బులు విడుదల చేయడం అయితే చాలు చేయడం అయితే జరిగింది. ఇక మార్చి 31 లోపు 5 ఎకరాల వరకు జమ చేస్తామన్న రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు మనకి 4 ఎకరాల లోపే సగం సగంగా జమ చేసిందని అయితే చాలామంది రైతన్నలు అనేది మనకైతే అప్డేట్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. మనకి ఇప్పటి వరకు ఉన్న ఆదేశాలు మనకి అప్డేట్ల ప్రకారం మనకి ఈరోజు rythubarosa డబ్బులు పంపిణీ చేస్తారా, మనకి rythubarosa విషయంపై కొత్త శుభవార్త ఏంటి, మనకు అసలు ఈ rythubarosa డబ్బులు పంపిణీ చేస్తున్నారా మనకి ఈరోజు లేదా అన్నదానిపై ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయి ఇన్ఫర్మేషన్ అనేది అందించడానికి మనమైతే ఈ వీడియో అనేది రికార్డ్ చేయడం అయితే జరుగుతుంది. సో తప్పకుండా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవాలనుకున్న వారు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లోనైతే పెట్టుకొని ఈ వీడియోని తప్పకుండా వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఇప్పటివరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే సో తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లోనైతే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేసి మీకైతే ఈ వీడియోని అయితే తప్పకుండా మీరైతే లైక్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నల ఖాతాలలో మార్చి 31వ తారీఖు లోపు rythubarosa డబ్బులు పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక హామీల మీద హామీలు ఇస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కారు ఇప్పటి వరకు ఇచ్చిన హామీలలో మనకి ఒక్క హామీ కూడా సరిగ్గా నెరవేర్చలేదని అయితే చాలామంది ప్రజలు అంటే పెన్షన్ లబ్ధిదారులు కానీ రైతన్నలు కానీ ఆవేదన వ్యక్తం చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ rythubarosa కింద రైతన్నలకు చూసుకున్నట్లయితే మొదటిగా 7,500 రూపాయలు ఒక సీజన్కి, రెండు సీజన్లకు కలుపుకొని ఏడాదికి 15,000 రూపాయలు ఇస్తామన్న రాష్ట్ర ప్రభుత్వం ఇక ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మనకి 12,000తో సరిపెట్టడం అయితే జరుగుతుంది. ఇక ఇస్తున్న 12,000 కూడా మనకి చాలామంది రైతన్నల ఖాతాలలో ఇప్పటి వరకు 5 ఎకరాల లోపున్న వారికి చాలామందికి తక్కువ మందికి గానే ఈ rythubarosa డబ్బులు అనేది ఖాతాలోనైతే జమ అయ్యాయి. ఇక మనకి మొత్తంగా ఈరోజు మనకైతే ఆ rythubarosa డబ్బుల విషయంపై సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మనకి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలలో మనకి ఎకరం, 2 ఎకరాలు, 3, 4, 5, 6, 7, 7 ఎకరాలు ఉన్న ప్రతి రైతన్నల ఖాతాలలో మనకి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఈ rythubarosa డబ్బులు మనకి ఈరోజు అన్ని జిల్లాలలోనైతే జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక పంట పెట్టుబడి సాయం కింద ఈ డబ్బులను మనకి ఈరోజు సాయంత్రం వరకు పంపిణీ చేస్తున్నట్టుగా అధికారిక ప్రకటన అయితే చేయడం అయితే జరిగిందని అయితే మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. సో ఇక మొత్తం ఈరోజు ఉన్న కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఈరోజు ఈ డబ్బులు అనేది అన్ని జిల్లాలలో అన్ని రైతన్నల ఖాతాలలో సాగు చేసినటువంటి రైతన్నల ఖాతాలను అయితే జమ చేస్తున్నారు. సో ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you.